ఇక తదుపరి రాశి tularasi. tularasi వారికి ఏ విధంగా ఉంటుందండి ఈ క్రోధినామ సంవత్సరం?
తప్పకుండా అమ్మ. tularasi వారికి ఆదాయం 5, వ్యయం 4, రాజ్యపూజ్యం 5, అవమానం కూడా అంతే ఉందమ్మా.
ఐదే ఉంది. ఓకే,
పెద్దగా తేడా ఏం లేదు tularasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా. సో ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన కాలమే. అవన్నీ శుభాశుభాలు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి అనుకూల కాలం. ఇంకా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఈ రాశి వారికి అనుకున్న ఇదే సాధిస్తారు, అనుకున్న లక్ష్యాల్ని సాధించగలుగుతారు. సంతృప్తికరమైన ఫలితాలే వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. సో కుటుంబ పరంగా కూడా సంతృప్తిగానే ఉంటారు. స్థిర చరాస్తులు కొనుగోలు విషయాల్లో కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలే
ఉంటాయి
ఈ tularasi వారికి. సో కొన్ని వ్యవహార విషయాల్లో మంచి ఫలితాలు పొందుతారు ఇది కొన్ని వ్యవహారాల్లో. సో వ్యవసాయంలో కూడా ఆదాయం బాగానే ఉండే అవకాశాలు ఈ tularasi వారికి బాగుంటుంది.
ఉంటుంది
కళాకారులకి, చేతి వృత్తుల వారికి, స్వయం స్వతంత్రంగా జీవించే వారికి ఈ సంవత్సరాంతం అంతా కూడా అనుకూలమైన ఫలితాలే పొందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి తులారాశిలో జన్మించిన వ్యక్తులకు. సో ఇక వీరికి ఆదాయ వనరుల విషయంలో ఖర్చు ఎంత ఉందో ఆదాయం కూడా అంతే ఉంటుంది కాబట్టి సో ఈ విషయాల్లో వీళ్ళు కొంచెం చూసుకుని చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులు మాత్రం గట్టిగా కష్టపడి పోటీతత్వంతో చదివితే మాత్రం అనుకున్న ఫలితాలు తప్పకుండా సాధిస్తారు. వ్యాపార రంగంలో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. రాజకీయాల్లో కూడా కొంచెం సమస్యాత్మకంగానే ఉంటుంది రాజకీయ నాయకులకి ఈ కాలం అంతా కూడా. సో ఉన్నతమైన వృత్తులు, ఉన్నతమైన రంగాల్లో చేసే వాళ్ళకి కంప్యూటర్స్ కానీ, ఫైనాన్స్ కానీ, వ్యాపార రంగంలో అభివృద్ధి బాటలోనే పయనించే అవకాశాలు tularasi వారికి ఉన్నాయి. సో సాఫ్ట్వేర్ రంగం కానీ, ఈ కళారంగం కానీ, లేకపోతే దాని పేరు మన డబ్బుల విషయంలో కానీ, ఈ రంగాల్లో కొంచెం అనుకూలమైన ఫలితాలు వచ్చి వీళ్ళు అభివృద్ధి పథంలోనే పయనిస్తారు.
ఓకే. సో tularasi వారికి కూడా బాగానే ఉంది. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా విద్యార్థులు కాస్త కష్టపడాల్సి ఉంటుంది. ఇలా అన్ని రంగాలకి సంబంధించి వారి యొక్క భవితవ్యం ఏ విధంగా ఉండబోతుంది సంవత్సరం అంతా కూడా అనేది చాలా చక్కగా వివరించారు తన డివైన్ ఆస్ట్రాలజీని ఉపయోగించి. ఏదేమైనప్పటికీ వ్యక్తిగత జాతకాలని డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా చూయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. tularasi వారందరికీ ఈ విషయం చేరాలి అంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.